ఏమంటే నేను సైకిల్ కొట్టు అక్కలేనండి, నా కాలు అసలు బాగాలేదు.
ఈయనే సార్ గుద్దింది, గుద్ది నా మీద అంటున్నాడు.
ఏంట్రా ఏంద్రా ఎక్స్ట్రా చేస్తున్నావు? ఏయ్ ఏయ్ లే పైకి లే,
ఏం సార్?
పైకి లేరా. సైకిల్తో మనిషిని గుద్ది కాళ్ళు చేతులు ఎర్ర దెంగొచ్చి ఎడగుతున్నావు ఏంది? కాళ్ళు చేతులు ఎర్ర దెంగొచ్చి ఎడగుతున్నావు ఏంది? ఎరా
నేనా?
ఎరా చెప్పవేంది?
నువ్వేగా
ఎరా
బాపట్ల రోడ్డు నువ్వేగా గుద్దింది, నువ్వేగా గుద్దింది.
డేయ్
ఈయనే సార్ గుద్దింది, గుద్ది నా మీద అంటున్నాడు.
ఏంట్రా ఏంద్రా ఎక్స్ట్రా చేస్తున్నావు?
లేదు సార్, నేను గుద్దలేదు సార్.
ఈయనే సార్ గుద్దింది.
నువ్వేనంటగారా?
రేయ్ అడేట్రా నీ అంత వచ్చినట్టు ఏడి మొన్న, అడేట్రా నీ అంత వచ్చినట్టు ఏడి మొన్న, నీ సైకిల్ కొనిపించినాడు మీ బాబాయ్.
ఎవరే ఆయన ఎవరో కూడా తెలీదు, ఎవరో కూడా తెలీదు.
సైకిల్ నేనెందుకు గుద్దాను రా, నాకేం సంబంధం రా?
నువ్వేగా ఆడ గుద్దింది,
ఏయ్ ముందు పా, ఆడ మాట్లాడుకుందాం పా, ఏదన్నా సరే.
ఆగు సార్, ఆగు సార్, నాకు సంబంధం లేదు సార్, ఆగు సార్, ఆగు సార్, నాకు సంబంధం లేదు సారు.
ఏ చూసిన పిల్లడు చెబుతున్నాడు కదా.
సార్ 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 నాకు సంబంధం లేదు, నేను కొద్దిగా మాట్లాడతాను నాకు. ఏరా నేను సైకిల్ గుద్దానా?
నువ్వే కాడ గుద్దింది బాపట్ల రోడ్డునా?
ఏడా నేను గుద్దానా? నేను గుద్దానా? మొన్న నువ్వు మీ మామయ్య వచ్చారు.
అసలు ఆయన ఎవరో కూడా తెలియదు నాకు.
పడతా తప్పుడు నా మాట, పడతా తప్పుడు నా మాట, తప్పుడు మాటలు మాట్లాడేవంటే ఆడేడి మీ మామేడి?
అమ్మ బాబాయ్, ఆయన ఎవరో కూడా తెలియదు. ఏమో
ఏం మామ ఏందిరా ఆడెవడు వచ్చాడంట వీడు.
అయ్యా ఆమె నాకు తెలియదు సారు, ఆమె నాకు తెలియదు సారు, నీకు దండము, నాకు అసలు తెలీదు. వీడు ఈయనను ఈ పిల్లోడు వీళ్ళ మామ వచ్చారు. నేను కాలు ఇరిగింది అని చెప్పి అన్నారు. అంటే నేను అన్నాను కాలు ఇరిగితే
అరే ఏంది కదా ఆడ మాట్లాడుకున్నారా నువ్వు?
నాకు సంబంధం లేదయ్యా బాబు, నాకు సంబంధం లేదయ్యా బాబు.
ఈయనే సార్ గుద్దింది బాబు రోడ్డున.
కొత్త బాలు పడత పట్టుకొని పిల్ల పోకు నా మడ్డ.
నువ్వేగా అంకుల్ ఆడ గుద్దింది.
అదేడ్రా పంది నా కొడుకేడి, అదేడ్రా పంది నా కొడుకేడి, పంది నా కొడుకేడి.
అసలు ఆయన ఎవరో కూడా తెలియదు నాకు. నాకు తెలియదు అంటే
ఈడే నువ్వేందిరా అని తీసుకొచ్చే?
ఏ చూసిన నోటెత్తాయిందిరా.
నాకు తెలీదు ఆయన.
అయ్యా బాబు గుద్ది నేనండి, నా సంబంధం లేదు.
ఎవరు నువ్వేనంటగా రా చెబుతున్నాడుగా.
నేను గుద్దానా? ఏ సైకిలు? ఒరేయ్
కొత్త సైకిల్ అది.
ఒరే నేను సైకిల్ ఎక్కితే బతికిద్దా? ఒరే నేను సైకిల్ ఎక్కితే బతికిద్దా?
రే ఇవన్నీ కాదు, నువ్వు రా మనం ఆడ మాట్లాడుకుందాం.
ఏమంటే నేను సైకిల్ కొట్టు అక్కలేనండి, నా కాలు అసలు బాగాలేదు.
ఇట్రా ఇట్రా
ఇంత ముందు కూడా ఇద్దరిని గుద్దామంట, సెంటర్లో ఇద్దరిని గుద్దామంట గయా.
ఎవరిని గుద్దాను?
నువ్వేనంటగారా?
రేయ్ కొట్ట పట్టుకొని
నువ్వే అంకుల్ గుద్దింది.
ఇట్రా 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 ఏంది పిల్లోడి మీదకి ఎగబడతాయిందిరా?
పిల్ల కొత్త నా మడ్డ. ఏమంటే గుద్దింది ఈడు, వీళ్ళ మామంటే గుద్దింది ఈడు. వీళ్ళ మామ వచ్చి మొన్న నన్ను అడిగాడు. ఏమని అడిగాడు?
అబ్బాయి మా వాడు మనిషిని గుద్దాడు, వాడి చెయ్యి ఇరిగింది, అది నీ మీద వేసుకో, అది నీ మీద వేసుకో కేసు అన్నాడు. బాబా నాకు తెలీదు, మీకు దండమో, నా సంబంధం లేదు అన్నా.
అరే ఆడెవడో ఇప్పుడు ఉన్నవాడు గురించి మాట్లాడరా, చెప్తున్నాడుగా నువ్వేనని.
ఇప్పుడు కేసు పెట్టి నా మీద తీసుకొచ్చారంటరా, నాకు తెలుసా? నా మీద తీసుకొచ్చారంటరా, నాకు తెలుసా?
నువ్వేగా గుద్దింది మరి.
ఎవరిని గుద్దాను రా, నాకేం సంబంధం రా? నువ్వు గుద్దింది నువ్వైతే పిల్లకొడ్డా.
ఆయన గుద్దేవుగా, ముసలాయన గుద్దేవుగా.
ఒరే నువ్వు గుద్దావు, ఆయన కాలు చెయ్యి ఇరిగింది, మళ్ళీ ఈయన్ని తీసుకొచ్చావు.
నువ్వు రా వెళ్దారా? ఏయ్ వెళ్దారా స్టేషన్కి వెళ్దారా? రేయ్ నువ్వు స్టేషన్
అయ్యా నాకు తెలియదు బాబు, అయ్యా నాకు తెలియదు బాబు, నాకు సంబంధం లేదండి, ఏమండి నాకు సంబంధం లేదండి
ఇప్పుడు కాదు కానీ రా వెళ్దాం రా, నువ్వు రా. ఏయ్ ముసలోడు హాస్పిటల్లో ఉన్నాడు, అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, రా వెళ్దాం రా. నువ్వు కాళ్ళు చేతులు ఎర్రదంగి, నువ్వు కాళ్ళు చేతులు
సారు, నాకు సంబంధం లేదు సారు, ఈడను ఈడ మామ.
సార్ ఈయనే సార్ గుద్దింది, ఈయనే సార్ గుద్దింది,
ఎర్రదంగి ఏం ఎర్రదంగి ఏం ఎరగనట్టుకు వచ్చి నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ముసలోడు కాళ్ళు చేతులు.
అయ్యా నాకు సంబంధం లేదు సారు, నిజం సారు, దండం సారు.
అది కాదు నువ్వు రా
ఈయనే సార్ గుద్దింది.
ఏయ్
చెబుతున్నా రారా.
నువ్వే కాదులే బాబు,
కొత్త బాలు కొత్త పట్టుకొని, కొత్త బాలు కొత్త పట్టుకొని పిల్ల కొత్త మడ్డ
నువ్వే. నేను చూసా,
నన్ను ఇరికిద్దామని చూస్తావు ఇంద్ర, నువ్వు గుద్దే
నేను చూసా, నువ్వు గుద్దతాం, చూసా, నువ్వు గుద్దతాం.
అదిగో ఏ చెప్తుంటే ఏందిరా పిల్లడి మీదకి వెళ్తావేంది?
నువ్వు చూసా? అయ్యా నాకు తెలియదు అయ్యా, నీకు దండం బాబా.
అది కాదు
సెంటర్లో కూడా ఇద్దరు గుద్దాను సార్, సెంటర్లో కూడా ఇద్దరు గుద్దాను సార్.
ఏరా
ఒరే నేను అసలు సైకిల్ తాకుతే నన్ను చూసావు నువ్వు?
చూసా చూసా.
అయ్యా
ఏంది ఇద్దరు మనుషులు ఓటేస్తావేందిరా?
సారో నేను సైకిల్ తొక్కలేనండి, సారో నేను సైకిల్ తొక్కలేనండి, నా కాలు బాగాలేదు, నేను సైకిల్ ఎక్కితే ఉంటుందా
ఇవన్నీ కుదరవు కానీ రా, ఇవన్నీ కుదరవు. నువ్వు పద వెళ్దాం, స్టేషన్కి వెళ్దాం.
సారో? సారో నాకు తెలియదు సారో. ఈడను ఇలా మామ నా కొడుకు ఇద్దుండట్టున్నాడు, ఇలా మామ నా కొడుకు ఇద్దుండట్టున్నాడు. వీళ్ళిద్దరు వచ్చి మన అడిగారు,
ఆడెవడు రాడు? ఎవడురా ఆడెవడో కూడా
అసలు ఆయన రాలేదు సార్. ఈ కట్టుకథలో
ఒరే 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 నిజం చెప్పురా, ఒరే
తెలియదానంటే
కట్టుకథలు ఆడుతున్నాడు ఈయన.
నిజం చెప్పురా, నన్ను తీసుకుని కొత్త బాగా కొడతారా, ఒరే ఒరే
రాలేదు సార్ ఆయన అసలుకి. అబద్ధాలు చెబుతాడు ఈడు, అబద్ధాలు చెబుతాడు ఈడు.
అది కాదు.
ఈడంటే పిల్ల కొత్తనా మడ్డ, ఈడంటే పిల్ల కొత్తనా మడ్డ, నన్ను తిట్టానికి వెళ్ళేవంటరా,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
రే రే కరెక్ట్ చూసావుగా ఈడేగా?
నన్ను తిట్టానికి.
ఏరా ఏందిరా ఓటేస్తావు ఏందిరా?
అయ్యా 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 నాకు తెలియదు అయ్యా సారో, సారో నాకు తెలియదు సారో, నాకు తెలియదు సారో, నేను సైకిల్ తొక్కలేనండి, నాకు తెలియదు సారో, నేను సైకిల్ తొక్కలేనండి, ఎవరినైనా అడగండి
నేను ఇప్పుడు వస్తావా మర్యాదగా వెళ్ళి ఇంకా వేరే వాళ్ళని తీసుకొని రమ్మంటావా?
నా వల్ల. అయ్యా నేను సైకిల్ తొక్కనయ్యా.
అది కాదు
ఆ రోజు ఈయన మీద గొడవ కూడా వచ్చారు పెద్దలు.
మీ ఇద్దరు మాట్లాడుకోండి. అదిగో
నీ మీద గొడవ కూడా రాలా?
మాట్లాడు. ఏయ్ నువ్వేడా ఉండరా ఇప్పుడు వస్తానా?
గొడవ రాలా?
అయ్యా అయ్యా అయ్యో నాకు తెలియదు సారు, సారు అయ్యా. అరే సైకిలు గుద్దింది నువ్వు, వచ్చింది ఆడు,
నేను కాదు, నువ్వే. ఆయన అసలు రాలా.
ఆయన రాలేదు అంటవేంద్ర, అబద్ధం ఆడతావేంద్ర, నన్ను మడ్డ గుడుపుతారు కాంట్రా, నన్ను మడ్డ గుడుపుతారు కాంట్రా.
అబద్ధం ఆడుతుంది నువ్వా నేనా?
ఏయ్ చెప్పుతా కొడతా, నాకేం తెలుసు?
ఉండు కొడతా.
ఒరా ఇప్పుడు ముఖ్యం తీసుకొచ్చావు, మనం తీసుకెళ్ళి కొత్త బాలు కొట్టమని, తీసుకెళ్ళి కొత్త బాలు కొట్టమని. నాకు తెలుసు అంటారా, నేను సైకిల్ దొక్కుతానా, నాకు ఖాళీ లేకపోతురా. ఎందుకు రేటు చేస్తున్నారు, ఎందుకు
నువ్వు గుద్దితేనే
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
రేటు చేస్తున్నారు?
చదువుతుంది.
నా కొడుకాడు ఆడు ఏడో దాక్కు నిన్ను పంపి ఉన్నాడు.
అసలు రా, అసలు ఎవరో కూడా తెలీదు.
వాడు ఏడో దాక్కొని నిన్ను పంపాడు, ఏడో దాక్కొని నిన్ను పంపాడు. నాకు అర్థమైంది.
అసలు ఎవరో కూడా తెలియదు అంటే దాక్కుండా పంపాడంటావు.
తెలియదు అంటే ఏంద్రా, మనం తీసుకొచ్చావు కదరా, మీ ఇద్దరు వచ్చారు కదరా, నన్ను బతిలాడారు కదరా,
నాకు తెలీదు ఆయన ఎవరు.
ఎందుకురా నన్ను ఏదెత్తున్నారు, ఎందుకురా వీళ్ళు, ఎందుకురా నన్ను ఏదెత్తున్నారు, ఎందుకురా వీళ్ళు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేను ఏదో బయటగా నువ్వు చెట్టు కింద కూర్చున్నాను రా, ఎందుకు నన్ను ఏదెత్తున్నారు?
రే రా నువ్వు ఏంటి కాదురా, వెళ్ళరా
ఆయన రాలా.
అయ్యా నాకు తెలియదండి
రే ఈడే కరెక్ట్ చూశాను.
ఈయనే
ఏందిరా ఏంది పా వెళ్దాంపా.
సార్, సార్ నాకు తెలియదు సార్, సార్ నాకు తెలీదు, నేను రాలే సార్, నేను సైకిల్ తొక్కలేనండి, నా కాలు బాగలేదండి.
అరే చూసిన మనిషి చదువుతున్నాడు కారా, చూసిన మనిషి
నడుచుకుంటూ వెళ్ళే ముసలాయన గుద్దాడు ఈయన.
లేదు సారు,
అరా ముసలా నడుచుకుంటూ వెళ్ళి అతను గుద్ది కాళ్ళు చేతులు స్టేషన్ హాస్పిటల్ ఉన్నాడు.
సార్ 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 నాకు తెలియదండి. రే కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు పిల్ల.
ఏందిరా నా ముందు అట ఎగబడతావు ఏంది నువ్వు?
అయ్యో నాకు తెలియదు బాబా, ఈడు ఎవడో తీసుకొచ్చాడు మొన్న, ఆడు ఈడు ఏది ఇచ్చారు అయ్యా, నాకు తెలియదు బాబా.
అది కాదు, నా ముందు ఎగబడుతున్నావు ఏంది? అంటే నేనంటే లెక్కలేదు నీకు ఏరా?
నిజం ఒప్పుకో, నువ్వే గుద్దింది.
ఇట్రా మర్యాదగా వస్తావా?
సారు
నన్ను చొక్కా పట్టుకుని లాక్కెళ్ళమంటావా?
నాకు తెలియదండి, ఎవడు నేను సైకిల్ కూడా తొక్కలేను బాబా.
రే వాడు చదువుతున్నాడు, వాడు చూసినాడు,
ఒరే నిజం చెప్పురా, నన్ను
ఇప్పుడు పెద్దవాళ్ళని పిలిపిమంటావా? పెద్దవాళ్ళని పిలిపిమంటావా? ముసలాయన గుద్దేవని
నిరూపిస్తాను అన్నాడు కదా నువ్వే. నేనే
ఎవరిని రేపిస్తావు, ఎవరిని చేస్తావు, నాకేం సంబంధం రా? పెద్దలు పిలవాల్సిన పని ఏందిరా నీకు?
ఆ రోజు గోడకు రాలా?
నన్ను ఎవడు వచ్చి అడిగాడు రా, మీ ఇద్దరు కోసం వచ్చారు, మీ ఇద్దరు మీద తగాదు పెట్టుకున్నారు, మీరు తేల్చుకున్నారు, మీరు వెళ్ళారు, మరి నన్ను ఇరికిస్తావు ఎందుకురా?
జిందు నువ్వే, జిందు నువ్వే,
ఒరే ఆడు ఆ నా కొడుకు పంది నా కొడుకు నువ్వేదో చేద్దామని కూర్చున్నారా నన్ను?
నువ్వే గుద్దింది రా మర్యాదగా.
ఒరే నాకేం తెలుసురా, ఒరే నాకేం తెలుసురా, జంగు నిన్ను బాగా పడతా పొట్టుకొని పిల్ల కొత్త మడ్డ.
నువ్వే గుద్దింది. చూడండి సార్, మీ ముందు ఎట్లా అంటున్నాడు, బూతులు తిడుతున్నాడు.
ఏందిరా నా ముందు ఎరగం బూతులు ఎడతావు?
మళ్ళీ ఆయన రెచ్చగొట్ట.
నువ్వేగా బూతులు తిట్టింది మరి.
ఇరాను రే
అయ్యా నాకు తెలియదండి, అయ్యా నాకు తెలియదండి,
నువ్వు తెలియదంటే కుదరదు, వెళ్ళంపా.
నాకు సంబంధం లేదు సారు.
ఇట్లా ఎంతమంది నోటిస్తా నువ్వు?
ఒరే నేను సైకిలే దొక్కలేను కదా అంటారా, ఎందుకురా మళ్ళీ ఆయన తీసుకొచ్చావు?
వచ్చి అలాగే నష్టపరిహారం కట్టాలి నువ్వు.
నువ్వే గుద్దింది, నేను చూసా.
వెళ్ళం
ముసలాయన గుద్దాడు, పాపం ఆయన వణుకుతా వెళ్తున్నాడు, ఆయన
ఏరా
రే నాకే సంబంధం, కొత్తలు అయ్యాలా
గుద్దాడు. నువ్వే గుద్దింది, నేను చూసా.
నువ్వు చూశానంటావేంద్రా అదో నా మడ్డ.
ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు అనాథలు అయిపోయారు.
అరే రే నువ్వు
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
పిల్లలు ఉన్నారు, వాళ్ళు అనాథలు అయిపోయారు.
నేను మళ్ళీ వస్తాను అని ఆడి మాట కానీ నువ్వేడా ఉండరా రే.
అయ్యా సార్ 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 నా సంబంధం లేదు సార్.